దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మరి యొక్క నూతన దినములోనికి మనల్ని ప్రవేశపెట్టారండి. ఆ రీతిగానే నూతన మాసములోనికి ఆయన మనల్ని ప్రవేశపెట్టారు. ఆ దేవుని ప్రేమను బట్టి, ఆయన కనికరాన్ని బట్టి, ఆయనకు మన ఎడల ఉన్నటువంటి జాలిని బట్టి మనము ఆయన్ని స్తుతించాలి. మన యొక్క అతిక్రమాలను బట్టి ఆయన మనల్ని తృణీకరించలేదు, కానీ దేవుని యొక్క ప్రేమను బట్టి ఆయన మనల్ని అనుదినము సంరక్షిస్తూ నడిపిస్తున్న దేవుడు. ప్రతి ఒక్కరం ఈ వేకువనే ఆయన స్తుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరుద్దాం. తండ్రి దేవా, మీకే స్తోత్రములు. పరిశుద్ధుడమైన దేవా, మీకే స్తోత్రములు. మహోన్నతుడైన దేవా, మీకే స్తోత్రములు. మీరిచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రములు. మీరిచ్చిన విశ్వాసమును బట్టి మీకు స్తోత్రములు. మీరిచ్చిన రక్షణను బట్టి మీకు స్తోత్రములు. మీరిచ్చిన దేవుని మాటను బట్టి మీకు స్తోత్రములు. మీరు మాకిచ్చిన సంఘాలను బట్టి మీకు స్తోత్రములు. మీరు మాకు ఇచ్చినటువంటి ఆత్మీయ తల్లిదండ్రులను బట్టి మీకు స్తోత్రములు. మీరు మాకిచ్చిన ఆత్మీయ సహవాసమును బట్టి మీకు స్తోత్రములు. ఆత్మ ఫలములను బట్టి మీకు స్తోత్రములు. మాకిచ్చిన తలాంతులను బట్టి మీకు స్తోత్రములు. మాకిచ్చిన కృపావరములను బట్టి మీకు స్తోత్రములు. అనుదినము మీరు మాకిస్తున్నటువంటి ఆహారమును బట్టి మీకు స్తోత్రములయ్యా. మాకిచ్చిన వస్త్రములను బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. మాకిచ్చిన గృహాన్ని బట్టి మీకు స్తోత్రములయ్యా. మాకిచ్చినటువంటి కుటుంబ సభ్యులను బట్టి మీకు స్తోత్రములు. మీరు మాకిచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఆయుష్కాలాన్ని బట్టి మీకు స్తోత్రములు. మీ కాపుదలను బట్టి మీకు స్తోత్రములు. మీరు మాకిచ్చిన ఉద్యోగాలను బట్టి మీకు స్తోత్రములు. మీరు మాకిచ్చినటువంటి ఆస్తి పాస్తులను బట్టి, వాహనాలను బట్టి, ప్రతి ఈవిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. గడిచిన మాసములో, గడిచిన రాత్రి కాలములో మీరు మాకిచ్చిన క్షేమాన్ని బట్టి, మీ సన్నిధిని బట్టి మీకు స్తోత్రములయ్యా. నూతన దినాన్ని బట్టి మీకు స్తుతులు, నూతన మాసమును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం. నేటి దిన మన ధ్యానాంశముగా పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం. దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు. హల్లెలూయా. నూతన మాసంలోనికి మనం ప్రవేశపెట్టబడ్డామండి.
ఈ క్షణాలు, ఈ దినాలు దేవుడు మనకు అనుగ్రహించినవే. మనం ఎంత మాత్రము అతిశయించుటకు వీలు లేదు. సమస్త ఘనత మన ప్రభు అయిన యేసుక్రీస్తుకే చెల్లునుగాక. ఆమేన్. లోకంలో మనం చూస్తే ఆత్మీయ బిడ్డల కంటే, ఖచ్చితమైన భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్న వారి కంటే ఎక్కువగా ఘనతగా దేవునిని ఎరగని వారు, ఆయనను తృణీకరించేవారు ఉన్నత స్థానాలలోనూ ఐశ్వర్యవంతులుగాను మనకు కనిపిస్తూ ఉన్నారు. అసలు ఆశీర్వాదం అంటే అదేనా అనే ఆలోచన మనం కలిగి ఉంటాం చాలాసార్లు. దేవునితో సరి అయిన సంబంధం లేకుండా మనకు ఎన్ని ఉంటే ఏంటండి? దేవుని నడిపింపుతో ఆయన మాటను బట్టి భయభక్తులతో జీవించే జీవితమే ఆశీర్వదించబడినటువంటి జీవితం. అబ్రహాము గారు తనకున్న వాటినన్నిటినీ విడిచిపెట్టి దేవుని మాటను బట్టి ఆయన ప్రయాణాన్ని కొనసాగించారు. అబ్రహాము అంతకు ముందు కలిగినటువంటి ఆశీర్వాదము కంటే దేవుడిచ్చిన ఆశీర్వాదం ఆయనను గొప్ప చేసింది. దేవుడిచ్చిన పేరు ఆయనను గొప్ప చేసింది. దేవుడిచ్చినటువంటి ఘనత అబ్రహాము గారిని గొప్ప చేసింది. ఈ మాసంలో దేవుడు ఆయన సహవాసము నుండి తొలగిపోయిన వారిని, భక్తి జీవితంలో నుండి పడిపోయిన వారిని మరలా నిలబెట్టే, ఆయన మార్గంలోనికి మళ్ళించే ఆశీర్వాదకరమైన గడియలను దేవుడు మనకు అనుమతించారు. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనంలో, ద్రాక్షావల్లిని నేను, తీగెలు మీరు, ఎవడు నాయందు నిలిచియుండునో, నేను వానియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును అని యేసు ప్రభు వరకు అక్కడున్న ప్రజలకు నేడు మనతో కూడా ఆయన ఈ సత్యాన్ని బయలుపరుస్తున్నారు. ఇప్పటి వరకు ఎక్కడెక్కడో నిలిచి ఉన్నారేమో, వ్యక్తులపైన ఆశ కలిగి ఉన్నారేమో, వ్యాపారాలపైన ఆశ కలిగి ఉన్నారేమో, ఆస్తిపాస్తులపైన ఆశలు కలిగి కృంగిపోయారేమో. ఈ ఆగస్టు మాసంలో దేవునిని పట్టుదలతో వెతకండి. మీ ప్రార్థన సమయాన్ని పెంచుకొని ప్రార్థించండి. వాక్యాన్ని ఇంకొంచెం ఎక్కువసేపు ధ్యానించండి. లోకం పైన మనసును మళ్ళించి దేవుని మాటలపైన శ్రద్ధ పెట్టండి. రోజంతటిలో ఎక్కువ శాతం మీ సమయాన్ని బట్టి వాక్యాన్ని వినడానికి ప్రయత్నించండి. ఆ వాక్యం మనలో విశ్వాసాన్ని కలిగిస్తూ ఉంది. నెమ్మదిగా మనలో ఉన్న భయం పోతుంది. మనలో నివసిస్తున్న చీకటి కార్యాలు మనల్ని విడిచిపెట్టిపోతాయి. నూతన మాసంలో మన దేహం, మన ఆత్మీయ జీవితం వెలిగించబడాలి.
అటువంటి దేవుని యొక్క సన్నిధిని ప్రతి ఒక్కరూ పొందుకోవడానికి శ్రద్ధ కలిగి ఉండాలండి. ఆయన పడిపోయిన వారిని నిలబెట్టడానికి శక్తివంతుడు. మీలో చాలామంది ఎంతో ప్రార్థన చేసేవాడును, ప్రార్థన చేసేదానును, ఎంతో దేవుని దర్శనాలను చూసి ఒక ఉన్నతమైన అనుభవంలో నేను ప్రభుతో సహవాసం చేసి జీవించినటువంటి వ్యక్తిని. కానీ నాకున్నటువంటి పరిస్థితులను బట్టి కొంచెం మట్టుకు లోకాన్ని నేను ఆహ్వానించినప్పుడు లోకం నన్ను అలుముకొని దేవుని వైపుకు వెళ్ళనివ్వకుండా ఎన్నో సమస్యలు నాకు వలయాలుగా చుట్టుకున్నాయి అని బాధపడుతున్నారేమో, కన్నీరు కారుస్తున్నారేమో. ఆ మునుపటి ప్రేమను నేను కోల్పోయాను, ఆ మొదటి సహవాసాన్ని నేను కోల్పోయానని ఆత్మీయ జీవితంలో నేర స్థాపనకు గురై కృంగిపోతున్న ప్రతి ఒక్కరితో ఈ మాసంలో దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు అని. అలాంటి స్థితిలో పడి కృంగిపోతున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన మరలా నిజమైన ద్రాక్షవల్లి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి మాటలకు అంటగట్టి వారిని బహుగా ఫలించేలా ఆశీర్వాదకరమైనటువంటి నెలగా ఇక గడిచి దినాలన్నిటిలో నుండి విడుదలను, ఆశ్చర్యాలను, అద్భుతాలను మనం చూచినట్లుగా దేవుడు మనల్ని నూతన అనుభవం కొరకు అభిషేకిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఈ వేకువజాము ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో, ఎందరైతే ఎన్నో విషయాలను గూర్చి మీతో మాట్లాడుతున్నారో, మా జీవితాలలో ఈ కార్యాలు జరిగితే మేము ఇంకా దేవునిలో ముందుకు కొనసాగించబడతాము. ఈ అప్పుల భారాలను బట్టి, ఈ ఆర్థిక పరిస్థితులను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి ఈ ఒత్తిడిలో ప్రభుని వెతకలేకపోతున్నాము అని ఎందరైతే ఏడుస్తున్నారో, మీ పైన మనసును నిలపలేకుండా ఉన్నారో, వాక్యాన్ని ధ్యానించలేక, సహవాస కూడికలలో వారు ఏకీభవించలేక సతమతమైపోతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొనండి. గడిచిన దినాలలో వారికి ఎదురైనటువంటి చేదు అనుభవాలన్నిటినీ కూడా మీరు మధురముగా మార్చండి. మారా అనుభవాలు మధురముగా మార్చబడాలి. నీటి వంటి జీవితం, విలువలేనటువంటి ఆ జీవితాలు ద్రాక్షారసము వలె విలువైనవిగా, సాక్షార్థమైనటువంటి బిడలుగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా బలం పొందుకోవడానికి శక్తినివ్వండి. అనేకులలో వారి కుటుంబాలు ఆశ్చర్యకరమైనటువంటి సాక్ష్యాలుగా, వారు నీ కొరకు వెలిగే జ్యోతులుగా వారిని నిలబెట్టమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాము.
ఎందరైతే మీ మాటలను బట్టి హృదయాన్ని బలపరుచుకుంటున్నారో అటువంటి వారిని మరీ ఎక్కువగా మీరు అభివృద్ధి చేయండి. వాక్యములో ఆశీర్వదించండి, ప్రార్థనలో ఆశీర్వదించండి. ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాల ద్వారా మేము వర్ధిల్లినట్లుగా మా శరీరానికి, మానసికంగా మా యొక్క జీవితానికి మీరు స్వస్థతను కలిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. గడిచిన మాసములో ఎందరైతే దుఃఖములో ఉన్నారో ఆ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. అవసరతల్లో ఉన్నారో అవసరతలకి మీరే సహాయకుడై వారి వైపును మీరు నిలబడి వారికి వచ్చే ప్రతి పోరాటాలలో మీరే యుద్ధమును జరిగించమని మీ పాదాలు పట్టుకుంటున్నాం ప్రభువా. వింటున్నటువంటి ప్రతి వాక్యము కూడా వారిని బలపరచాలి. నూతన జీవితాన్ని వారికి అందించినట్లుగా రూపాంతరపు అనుభవాలలోనికి మేము ముందుకు వెళ్ళాలి. అట్టి ధన్యతను మీరు మాకు దయచేయండి. ఆ రీతిగానే ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఆ బిడ్డలందరినీ ప్రత్యేకించి బలపరచండి. ఆత్మీయంగా మరి ఎక్కువ వారు ఉన్నత స్థితిలో ప్రార్థించినట్లుగా వారిని ప్రత్యేకించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మీ అందు నిలిచే భాగ్యం, మీ మాటలను అంగీకరించేటువంటి ధన్యకరమైన జీవితాలు మా అందరికీ దయచేయండి. ఎందరైతే కామెంట్స్లో ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. సహోదరుడు ఉద్యోగం కొరకు ప్రార్థించమని కాల్ లెటర్ కొరకు ఎదురు చూస్తున్నాను అని ప్రభువా ప్రార్థన అవసరతను అడిగి ఉన్నారు గనుక ఆ యవ్వన బిడ్డకి ఉద్యోగాన్ని దయచేయండి. వారికి ఉన్నటువంటి సమస్యల నుండి విడిపించండి. ఆ కుటుంబంలో ఏ శోధనలు ఉన్నాయో మాకైతే తెలియదు, ప్రతి శోధనని తొలగించండి. ఏ మెసేజ్ అయితే చేశారో అదే మెసేజ్ సాక్ష్యముగా పెట్టినట్లుగా ఆ ఉద్యోగం విషయంలో ప్రతి మార్గాన్ని మీరే సరళము చేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ నూతన మాసములో పాతవి గతించిన సమస్తము నూతనమైనట్లుగా పాత జీవితము నా తండ్రి, పాపపు జీవితము, వ్యతిరేక జీవితము, అశ్రద్ధ కలిగినటువంటి జీవితం, బద్ధక స్థితి సమస్తము నుండి ప్రియులను విడిపించండి. నూతన రూపాంతర అనుభవంలోనికి మీరు నడిపించమని ఈ మాసమంతయు ఈ దినమంతయు కూడా మీ సన్నిధిని మాకు తోడుంచండి. దేవా, మేము చేసే ప్రతి పనిలోనూ మీ క్షేమాన్ని, మీ సన్నిధిని, మీ సమాధానాన్ని మాకు దయచేయండి. యజమానులపైన మీ కాపుదల, యజమానురాండ్రపైన మీ కాపుదల, బిడ్డలపైన, యవ్వన బిడ్డలు, చిన్న బిడ్డలపైన, వృద్ధులపైన మీ కాపుదలను ఉంచండి. వారి వారి సమస్యలలో వారికి విడుదలని దయచేయండి. మానసికంగా స్వస్థతనివ్వండి. శారీరక బలహీనతల నుంచి విడుదల కలిగించండి. లోకంలో వారు జీవిస్తున్నటువంటి జీవితంలో నాయన అపవాదిని ఓడించి మీ వాక్యాన్ని గొప్ప చేసేటువంటి నాయన అభిషేకమైనటువంటి జీవితాలు మా అందరికీ దయచేయమని కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. ఈ దినమంతయు మీ సన్నిధి మోషేకి తోడించినట్లుగా మాకును తోడించి మా పని పాటలలో ముందుగా మీరు నడిచి మాకున్నటువంటి ప్రతి ఆటంకాలను మీరు తొలగించమని, క్షేమము, సన్నిధి, సమాధానాన్ని మీ పాదాల యొద్ద మేము కోరుకుంటూ ఘనత, మహిమ, ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.